Hi founders, good morning. మరి సెప్టెంబర్లో ఆల్రెడీ ఇరవై తేదీ వచ్చేసింది, ఇంకొక పది రోజులు మాత్రమే మిగిలి ఉంది. మరి యాస్ గారి గ్లోబల్ అప్డేట్ త్రీ ఈ పది రోజుల్లో ఎప్పుడెప్పుడు వస్తుందా అని అందరు ఎదురు చూస్తూ ఉన్నారు. నిజంగా అయితే సెప్టెంబర్లో అందరూ విన్ అయిపోతున్నాం కదా, ఇంకా పది రోజులే ఉంది, ఎప్పుడా ఎప్పుడా అని చాలా అందరూ టెన్షన్తో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మనకు ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయి అని ఆలోచిస్తే ముందుగా రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన విషయాలు మాట్లాడుకుందాం. తర్వాత boom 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 and boom అని బిల్ మస్ట్ గారు చెప్తున్నారు, అది ఏంటో మాట్లాడుకుందాం. ముందుగా రెడ్ రెఫరెన్స్ సార్ ఏమంటున్నారంటే, సెప్టెంబర్ నెలాఖరులోపు మరో గ్లోబల్ లైవ్ అప్డేట్ జరగబోతుంది. ఎస్, ఇంకొక పది రోజులు మాత్రమే ఉంది. సర్వే ముగిసిన తర్వాత వివరాలు పంచుకునే అవకాశం ఉంది. సర్వే మ్యాక్సిమం ఇరవై రెండు అయిపోతుంది. సో ఇరవై మ్యాక్సిమం ఇరవై మూడో తేదీ మరో పాపప్ మెసేజ్ ఇచ్చి అందులో సార్ గ్లోబల్ అప్డేట్ లింక్ కానీ ఇంకా వివరాలు కానీ రావచ్చు అన్నమాట. క్రిస్ జాన్సన్ సార్ కూడా ఒక అప్డేట్తో ప్రత్యక్ష ప్రసారం చేయాలని యోచిస్తున్నాడు. క్రిస్ జాన్సన్ సార్ కూడా ఒక మంచి అప్డేట్ ఇస్తాడంట డైరెక్ట్ లైవ్లో. ఇక మనం చేయాల్సింది ఏంటంటే సర్వేను పూరించాలి. ఇది యాస్ మరియు బృందానికి మద్దతు చూపుతుంది. సర్వే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు దాదాపు పూర్తి చేసేదానికి ప్రయత్నం చేయండి. ఎన్ని అకౌంట్లు ఉంటే అన్ని అకౌంట్లతో కంప్లీట్ చేయండి. ఎందుకంటే ఇది యాస్ గారికి టెక్ టీంకు వాళ్ళకు మద్దతు అనేది ఈ సర్వే ద్వారా అందుతుందంట. అదేవిధంగా ఉత్తేజకరమైన విషయాలు త్వరలో వస్తున్నాయి. ఎస్, అందరికీ ఏదైతే కావాలో ఉత్సాహంగా ఉండాలో ఆ విషయాలు వస్తున్నాయంట. నవీకరణల కోసం బ్యాక్ ఆఫీస్లో చూస్తూ ఉండండి. మీకు మంచి వారాంతం గడుపు, మళ్ళీ కలుద్దాం. అంటే మంచి వారాన్ని వారాంతాన్ని గడపండి, మళ్ళీ కలుద్దామని రెడ్ రెఫరెన్స్ సార్ క్లియర్గా సర్వే తర్వాత మంచి విషయాలు వస్తాయని మనకు చెప్పడం జరిగింది. ఓకే, ఇంకా జాన్ వైట్ గారు boom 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 and boom అని చెప్తున్నారు. మరి ఏంటి అంటే ముందుగా సర్వే ప్రాముఖ్యత. అప్డేట్ ఫోర్టీన్లో సర్వే ఒక బ్యారోమీటర్ లాగా పనిచేస్తుంది. ఇది ఫౌండర్లకు ఎంథూజిజం, నమ్మకం, కంపెనీ దిశపై వారి విశ్వాసం కొలవడానికి ఉద్దేశించబడింది అన్నమాట. తర్వాత ఫౌండర్ ఇంక్లూజన్ అంటే యాస్ గారు తన వ్యాపార ప్రణాళికలో నిబద్ధత గల ఫౌండర్స్ మరియు ఆఫీసిలియేట్లను కూడా భాగస్వాములుగా చేర్చుతున్నారు. వారిని తదుపరి అధ్యాయం కోసం అత్యంత ముఖ్యమైన భాగంగా గుర్తు చేస్తున్నారు. చూడండి, మరి ఫౌండర్స్ని కూడా యాస్ గారు ఏవైతే తన వ్యాపారంలో కొంతమంది డెడికేటెడ్ ఫౌండర్స్ని కూడా, అఫిసియేట్లను కూడా భాగంలో చేర్చుకుంటున్నారంట. అందుకే నెక్స్ట్ అధ్యాయం కోసం కొంతమంది ముఖ్యంగా గుర్తిస్తున్నారంట. కాబట్టి అందరూ యాక్టివ్గా ఉండండి. అదేవిధంగా ప్రారంభంలో ఉన్న ఫౌండర్స్ను కంపెనీ చరిత్రలో శాశ్వతంగా హాల్మార్క్ చేస్తూ వారి కృషిని గుర్తించేలా చేస్తున్నారంట. అదేవిధంగా బ్లూ ప్రింట్ రోడ్ మ్యాప్ ఒకసారి చూసుకుంటే యాష్ ముఫరే సార్ ఒక స్పష్టమైన బ్లూ ప్రింట్ రోడ్ మ్యాప్ను అందిస్తున్నారు. అంటే ముందు ముందు జరగబోయేది ఇది ఒక లెక్క చేసిన ప్రణాళికాబద్ధమైన దిశగా కంపెనీ ముందుకు వెళ్తుందన్న సంకేతాలు మనం తెలుసుకోవాలి. తర్వాత ఫౌండర్స్ను చేర్చడం ఒక యాదృచ్ఛికం కాదు, అది ఒక మ్యాగ్నిఫిషియంట్ గిఫ్ట్ అని చెప్తూ వారి భాగస్వామ్యానికి ఉన్న విలువను హైలైట్ చేస్తున్నారు. ఎస్, మన భాగస్వామ్యం కూడా వ్యాపారంలో ఉండాలి అనే విధంగా సార్ వర్క్ అనేది చేయడం జరుగుతూ ఉందండి. అదేవిధంగా సర్వేలో భాగం చేయడం ద్వారా ఫౌండర్స్లో ఒక సెల్ఫ్ ఎస్టినిజం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కంపెనీ నిర్మాణంలో వారిని చేర్చడం వాళ్ళు ప్రత్యేకంగా భావిస్తున్నారు. ఈ సర్వే ఇచ్చి ఇందులో ఎలా వెళ్ళాలి మేము అని మనకు ఆప్షన్ ఇచ్చినప్పుడు ఎస్ ఎక్కువ శాతం మన వాళ్ళు ఏదైతే ప్రిపేర్ చేస్తారో సో కంపెనీ ఆ కొత్త అధ్యాయంలో మనల్ని కూడా విధమైన సర్వేల రూపంలో ఇన్వాల్వ్ చేస్తున్నారనమాట. కాబట్టి సర్వేలో మూడు ప్రశ్నలు మిస్టర్ యాష్ ముఫరే సార్ కంపెనీలు ఎలా నిర్మిస్తున్నారు, ఆ దిశ ఫౌండర్స్ను అప్రూవల్ పొందుతుందా లేదా అన్నదాన్ని సంబ సంబంధించిందనమాట. కాబట్టి ఓనిస్ ద్వారా వచ్చే క్లారిటీ చాలా విలువైనది. దీనివల్ల కంపెనీ దిశను అర్థం చేసుకోవడం చాలా ఈజీగా అవుతుంది. ఈ మధ్య మనం ఇంతకుముందు ఏదేదో ఎవరి నోటిగుండో లేనిపోని అవన్నీ వింటూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు ఓనిస్ మొదలైనప్పటి నుంచి ఒక క్లియర్ కట్ డైరెక్షన్ అనేది మరి కంపెనీ నుంచి మనకు డైరెక్ట్గా అందుతుంది. కాబట్టి ఇదే అత్యంత ప్రామాణికతగా ఉంటుంది. అదేవిధంగా కమ్యూనికేషన్ ట్రైనింగ్ విషయంలో జాన్ వైట్ బిల్ మస్క్ లాంటి వారికి కమ్యూనికేషన్ ట్రైనింగ్ ఎంతో సహాయపడుతుంది. ఇది ఫౌండర్స్ని ఎప్పటికప్పుడు అవగాహనలో ఉంచేందుకు సిద్ధం చేయడానికి ఉపయోగపడుతుంది. అందుకే బిల్ మస్ట్ గారు ఖచ్చి రోజుకు కనీసం రెండు మూడు గంటలకు ఒక వీడియో అనేది మనకు అందిస్తూ ఉన్నారు, పాజిటివ్గా మనం కంపెనీ ఎంత బాగా ఉంటుంది అని. అదేవిధంగా మరి ఈ ఆలోచింపజేసే ప్రశ్నలు ఉన్నాయి, అవి ఫౌండర్ ఆమోదం. ఈ సర్వే ద్వారా కంపెనీ దిశ ఫౌండర్స్కి అప్రూవల్ పొందుతుందా లేదా అనేది ముఖ్య ఉద్దేశం అన్నమాట. కాబట్టి మన big bold beautiful shared dream అనే ఈ దృష్టికోణం ఫౌండర్లో మరి ఏ భావన కలిగిస్తుంది అనేది మొత్తం మీద చెప్పే ప్రయత్నం చేశారు. మొత్తానికి ఈ అప్డేట్ ఫోర్టీన్ అనేది సర్వే ఫౌండర్స్ను భాగస్వామ్యంగా చేర్చడమే కాకుండా వారి భావాలను, అప్రూవల్ను కూడా గౌరవించడానికి తీసుకున్న ఒక శ్రేష్టమైన ప్రయత్నంగా చెప్పవచ్చని బిల్ మస్ట్ గారు చెప్పడం జరిగింది. So founders, అంతా ఓకే, అంతా సిద్ధమే. కాబట్టి వేరే విధంగా ఆలోచన చేయొద్దు. కంపెనీ మీద ఒకే ఆలోచనతోనే ఉండండి. కంపెనీ రాబోతుంది, అందరూ మంచి స్థితికి చేరుకోబోతున్నారు. ఓకేనా ఫౌండర్స్? సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.